హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Tejas. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అనమాట. అక్టోబర్ నెలలో పలు రకాల పథకాలను ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందండి. సూపర్ సిక్స్లో అతి ముఖ్యమైన పథకాలను ఆల్రెడీ ప్రారంభించేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి మరికొన్ని పథకాలను ప్రజల కోసం ప్రారంభించాలని చెప్పి అది కూడా అక్టోబర్ నెలలోనే ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. మరి మనకి రీసెంట్గా కానీ చూసుకుంటే అక్టోబర్ నెలలోనే నాలుగో తారీఖున వాహనమిత్ర పథకం ద్వారా డ్రైవర్లందరికీ కూడా పదిహేను వేల రూపాయలకు ఖాతాలో జమ చేసిన సంగతి తెలిసిందే. మనం అయితే మిగిలిన పథకాలు కూడా ముహూర్తం ఖరారు చేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. దీనికి సంబంధించిన క్యాబినెట్లో చర్చా సమావేశాలు అయితే జరుగుతున్నాయండి. ఆ యొక్క చర్చా సమావేశాలు దీనిపైన పూర్తిగా క్లారిటీ అయితే రాబోతుంది. మరి అక్టోబర్ నెలలో ఏ విధమైన పథకాలు మనకి అప్లై అవుతున్నాయి, ఏ విధమైన పథకాలు మనకి, అలాగే మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలాంటి వారికి డబ్బులు వస్తాయి, ఎలాంటి వారికి డబ్బులు రావు, అర్హతలు ఏంటి, విధి విధానాలు ఏంటి అన్న పూర్తి సమాచారం నేను మీకు ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఫస్ట్ టైం కానీ చూసినట్లు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం పలు రకాల పథకాలను అమలు చేస్తూ వస్తుందండి. మరి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను అయితే తీసుకొచ్చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ప్రజలకు చెప్పినట్టుగానే ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేస్తూ వస్తుందండి. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా కానీ ప్రజలు ఇచ్చిన మాటకి ఎక్కడా వెనక్కి తగ్గేది లేకుండా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అన్నట్టుగా పథకాలను అయితే ముందుకు తీసుకువెళ్ళిపోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క పథకాల ద్వారా ఎంతో లబ్ధి పొందారని చెప్పుకోవచ్చు. మరి మనకి మిగిలిన పథకాలను కూడా అక్టోబర్ నెలలో దీపావళి కానుకగా ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. మరి మనకి ఈ మధ్య కాలంలో చూసుకుంటే అక్టోబర్ నెలలో నాలుగో తారీఖున వాహన మిత్ర పథకం ద్వారా పలు డ్రైవర్లు అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయడం అయితే జరిగింది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాగానే చెప్పిన మాట ప్రకారం మరి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద పథక పథకాలను ఈ యొక్క పెన్షన్ అనేది బా భారీగా పెంచడం అయితే జరిగిందండి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పెన్షన్ అనేది ఇస్తూ వస్తుంది. ప్రతి నెల ఒకటో తారీఖున ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది పూర్తి చేయడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా మరి అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలు, దీంతో పాటుగా వాహనమిత్ర పథకం, డిఎస్సి, మరి ఫ్రీ గ్యాస్, ఫ్రీ బస్ పలు రకాల పథకాలను అయితే తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. ఈ పథకాల వల్ల ప్రజలు కూడా చాలా ఆనందంగా ఉన్నారని చెప్పుకోవచ్చండి. ఎక్కువగా ఈ యొక్క పథకాలు మరి ఆడబిడ్డ ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే ఆడవాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుంటే కనుక కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తారు. పిల్లల చదువు కానివ్వండి, మరి కుటుంబ బాధ్యతను కుటుంబాన్ని బాధ్యతగా ముందుకు తీసుకెళ్ళే ఆడవాళ్ళే కాబట్టి ఎక్కువ ప్రాధాన్యత ఆడవాళ్ళకి ఇస్తూ కూడా ఈ యొక్క పథకాలను ప్రారంభించడం అయితే జరుగుతుందండి. మరి దీంతో పాటుగా డ్వాక్రా మహిళలకు కూడా సున్నా వడ్డీలకు రుణాలు ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇంకా ఏవైనా వ్యాపారాలు కానీ చే చేసుకోవాలన్న వారికి మరి ఆర్థికంగా సహాయం చేయడం కూడా చేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. బయట నుంచి డబ్బులు తెచ్చుకునే పని లేకుండా బ్యాంకుల నుంచి ఈ రుణాలను ఇవ్వడం అయితే జరుగుతుందండి. మరి దీని ద్వారా మహిళలంతా కూడా చిన్న మొత్తంలో ఏమైనా బిజినెస్లు స్టార్ట్ చేసుకోవాలన్న చిన్న వ్యాపారాలు మీరు ఇంటి వద్దనే ఉండి ఖాళీ సమయంలో చేసుకునే అవకాశం కల్పించు. దీంతో పాటుగా వర్క్ ఫ్రమ్ హోమ్ అనే విధానాన్ని కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. ఎవరైతే చదువుకున్న మహిళలు ఉన్నారో మరి ఇంటి వద్దనే ఉంటూ చదువుకున్న మహిళలు చాలామంది ఉంటారండి. వాళ్ళ చదువుకి సార్థకత కావాలి అని చెప్పేసి చిన్న వ్యాపారాలు మీరు ఇంటి వద్దనే ఉండి ఖాళీ సమయంలో చేసుకునే అవకాశం కూడా కల్పించింది. దీంతో పాటుగా వర్క్ ఫ్రమ్ హోమ్ అనే విధానాన్ని కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. ఎవరికైతే ఎవరైతే చదువుకున్న మహిళలు ఉన్నారో మరి ఇంటి వద్దనే ఉంటూ చదువుకున్న మహిళలు చాలామంది ఉంటారండి. వాళ్ళ చదువుకి సాధికత రావాలని చెప్పేసి వర్క్ ఫ్రమ్ హోమ్ అనే విధానాన్ని కూడా తీసుకొచ్చిందనమాట. వాళ్ళకి ఏ విధమైన ఇంట్రెస్ట్ ఉంటే దానికి సంబంధించినటువంటి జాబ్ ఇచ్చే విధంగా ఇంటి దగ్గరే ఉండి ఎక్కడికో వెళ్ళి వెళ్ళి ఊర్లకు వెళ్ళి కష్టపడే అవసరం లేకుండా మీరు ఇంటి వద్దనే మీరు ఖాళీ సమయంలో చేసుకునే విధంగా ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా తీసుకురావడం అయితే జరిగింది. ఇది చాలా ఆనందించాల్సిన విషయం. దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకం కూడా భారీగా పెంచడం అయితే జరిగిందండి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ గత ప్రభుత్వంలో పదమూడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చేవారండి. ఇప్పుడు ఆ మొత్తాన్ని ఇరవై వేల రూపాయలకు పెంచింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఎందుకంటే దీనికి వెన్నుముక్క రై దేశానికి వెన్నుముక్క రైతు. రైతు ఆనందంగా ఆర్థికంగా బాగుంటేనే దేశం అనేది ముందుకు వెళ్తుంది, రాష్ట్రం అనేది ముందుకు వెళ్తుంది అన్న ఉద్దేశంతో రైతులు ఎక్కడా ఇబ్బంది పడకూడదని అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పీఎం కిసాన్ పథకాలే కాకుండా పలు రకాల పథకాలను రైతన్నల కోసం తీసుకురావడం అయితే జరిగిందనమాట. దీంట్లో ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అంటే రాష్ట్రం ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు వేలతో కలిపి మొత్తం ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఈ మొత్తాన్ని మూడు విడతలుగా ఇస్తామని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఏ విధంగా అయితే చెప్పారో అదేవిధంగా మొదటి విడత అయితే రిలీజ్ చేశారు. ఇప్పుడు రెండో విడతను అక్టోబర్ నెలలో రిలీజ్ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందండి. అంటే మనకి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున రైతన్నలు అందరికీ కూడా వాళ్ళ ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు జమ కాబోతున్నాయి. దీంతో పాటుగా తల్లికి వందనం పథకం విషయానికి వస్తే కనుక తల్లికి వందనం పథకం ద్వారా గత ప్రభుత్వం ఇంట్లో ఒకరికి మాత్రమే ఇచ్చేది. అంటే ఇంట్లో ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నా, ముగ్గురు పిల్లలు చదువుకుంటున్నా ఒకరి పిల్లవాడికి మాత్రం గత ప్రభుత్వం అయితే ఇచ్చేది. ఇప్పుడు ఆ విధానాన్ని మార్చి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి చెప్పి తల్లికి వందనం ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీల్లో హామీ ఇచ్చారు. అదేవిధంగానే ఆయన మొదటి విడత డబ్బులు అనేవి యొక్క తల్లుల ఖాతాలోకి జమ చేయడం అయితే జరిగింది. యొక్క రెండో విడత కూడా త్వరలోనే విడుదల చేస్తామని చెప్పి మా క్యాబినెట్ సమావేశంలో ఆయన చర్చించారు. ఈ యొక్క పథకాల కోసం మీరు మరింత సమాచారం తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks for watching.